Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి నైట్ అండి, ఈరోజు మంగళవారం అనమాట, నైట్ వీడియో. సో మా బావ అయితే డ్యూటీకి వెళ్ళిపోయాడు నైట్. నైట్ మా బావ డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత నేను ఏమేం పనులు చేసుకుంటానని చెప్పి చిన్న వీడియో అయితే తీశాను. వీడియో మాత్రం చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక్కడ చూడండి మా పిల్లలు ఏం చేస్తున్నారని. మా పిల్లలైతే, మా పెద్దోడు అన్నం తింటున్నాడు. సో వాడికే ఇచ్చానమాట. ఇలా లోతు గిన్నెలో ఇస్తే కొంచెం పిల్లలు కింద కూడా వేసుకోకుండా మంచిగా తింటారు కదా అని చెప్పి వాడికైతే అన్నం వేసి ఇచ్చాను. ఇక చిన్నోడికైతే అన్నం తినిపించేసాను నేనే. సో ఇక ఫైనల్గా మా బావ అయితే డ్యూటీకి వెళ్ళిపోయాడు. వీక్లీ టూ టైమ్స్ అయితే ఉంటుంది డ్యూటీ. సో ఇక డ్యూటీకి వెళ్ళిపోయినప్పుడు అయితే మేమే ఉండాలి, తప్పదిక. ఇక గిన్నెలు చూడండి ఎలా ఉన్నాయో. సో అవన్నీ నీట్గా చేసుకొని పడుకోవాలి నేను, ఎందుకంటే మళ్ళీ మార్నింగ్ రిత్విక్కి స్కూల్ ఉంటుంది కదా, సో అందుకే అనమాట. ఆల్మోస్ట్ నైటే నేను గిన్నెలు అయితే తోమి పెట్టేసుకుంటాను. మీ ఇంట్లో పనులు ఎంతవరకు వచ్చాయి? మీరు కూడా నైట్ టైంలో గిన్నెలు అంతా క్లీన్ చేసుకొని ఇల్లంతా క్లీన్ చేసుకొని పడుకుంటారా, లేదంటే మార్నింగ్ లేచి క్లీన్ చేసుకుంటారా? కామెంట్ చేయండి. సో నైట్ ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ ఎయిట్ థర్టీ అయిపోతుంది టైము. సో ఇక్కడ ఎలా ఉంది నైట్ చూపిస్తా చూడండి. నైట్ అయితే ఎవ్వరూ లేరు, చూడండి ఎలా ఉందో, అస్సలు ఒక్కరు కూడా లేరు, అందరు ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు ఉన్నారనమాట. ఎలా ఉంది? కారు వెళ్తుంది చూడండి, కారు కనిపిస్తుందా? కనిపించ ఇప్పుడు కనిపించింది. సో ఇలా ఉందండి. అమ్మో కుక్కలు అరుస్తున్నాయి కింద. ఓకే మరి ఇంట్లోకి వెళ్ళిపోదాం. మా బావ డ్యూటీకి వెళ్ళిపోతే ఫస్ట్లో అయితే నాకు మస్తుగా భయం వేసేదండి, ఎందుకంటే స్టార్టింగ్ కదా, నాకు అసలు తెలియదు ఎలా ఉండేయాలి ఏంటని చెప్పి చాలా భయపడేదాన్ని. కానీ ఇప్పుడైతే ఇక అలవాటు అయిపోయింది. ఇంకా ఇద్దరు పిల్లలు వచ్చిన తర్వాతనైతే అసలు ఇక భయం అనేది లేదు. వాళ్ళని చూసుకొని కాసేపు టైంపాస్గా టీవీ చూస్తూ టైం అయితే అడి అలవాటు అయిపోయింది కదా. వారంలో రెండు సార్లు మూడు సార్లు డ్యూటీ ఉంటుంది. అవసరమైతే డ్యూటీస్ బయటికి వేస్తే కూడా టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ డ్యూటీకే వెళ్ళాల్సిన సిచ్యువేషన్స్ కూడా వస్తాయన్నమాట. సో అందుకే ఇప్పుడైతే నాకు అసలు ఏం భయం లేదు. మా బావ బయటికి డ్యూటీకి వెళ్ళిపోయినా కూడా ధైర్యంగా పిల్లల్ని పట్టుకొని ఉంటాను. సో అదనమాట విషయం. సో ఇక్కడ గిన్నెలు కడుగుతూ మీతో మాట్లాడతాను.
డైలీ అయితే రొటీన్గా నైట్ ఇదే వర్క్ ఉంటుందండి. సో మీ అందరికీ తెలుసు అనుకుంటా, నాదైతే లెఫ్ట్ హ్యాండ్ అండి. చిన్నప్పటి నుంచి నాకు లెఫ్ట్ హ్యాండే ఎక్కువ యూస్ చేస్తూ ఉంటాను. సో ఇక్కడ మీకు వీడియోలో గెస్ చేస్తే నేను ఎక్కువ లెఫ్ట్ హ్యాండే యూస్ చేస్తానన్నమాట.
సో ఇక చాలామంది ఆర్మీ లైఫ్ అందరిది ఇలాగే ఉంటుంది. ఎందుకంటే ఫ్యామిలీకి దూరంగా ఉంటున్నామనే కానీ ఎక్కడున్నా ఇలా స్ట్రాంగ్గా లోన్లీగా ఉండాల్సిందే. ప్రతిరోజు మన హస్బెండ్ మనతో ఉండకుండా ఇలా నైట్ డ్యూటీకి వెళ్తే చాలా లోన్లీగా అనిపిస్తుంది కదా. ఫస్ట్లో అయితే అలానే ఉండేది, కానీ ఇప్పుడిప్పుడే అలవాటు అయిపోయింది. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇక్కడ ఫ్యామిలీస్ అన్నీ అలానే ఉంటాయి. సో ఇక అందరూ చెప్తూ మాకు లెక్చర్స్ కూడా ఇస్తూ ఉంటారనమాట, ఫ్యామిలీ స్ట్రాంగ్గా ఉండాలి, సో ఇలా ఉంటాయి డ్యూటీస్ అలా ఉంటాయని. సో అదే మేము మైండ్లో పెట్టుకొని దానికే స్ట్రా దానికే అంటే కన్వర్ట్ అయిపోతూ ఉంటామన్నమాట. సో ఇక నేను వర్క్ చేస్తుంటే మా చిన్నోడైతే ఇబ్బంది పెడుతున్నాడు. మా బావ ఉంటే వాడిని పట్టుకునేటోడు, కానీ ఇక మా బావ లేనప్పుడు ఇలా నా చుట్టూ తిరుగుతాడనమాట. ఇంకా వాడికి కొంచెం జలుబు కూడా ఉంది, సో అందుకే ఇక నా వెంటే తిరుగుతూ పడుకుందామని చెప్పి అంటూ ఉన్నాడు. సో ఇక నేనైతే ఏదో ఒకటి వాడికి చెప్తూ నేనైతే పని స్టార్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మార్నింగ్ చాలా ఇబ్బంది అవుతుందండి. ఎన్ని రోజులు మా బావ ఆఫీస్లో వర్క్ చేసేటోడు, సో పెద్దగా ఇబ్బంది ఉండేది కాదు. ఎందుకంటే తను ఎయిట్ థర్టీకి అట్లా వెళ్ళేటోడు. మా రిత్విక్ ఏమో ఎయిట్ కల్లా స్కూల్కి వెళ్ళిపోతాడు. సో ఆ టైంలో మా చిన్నోన్నైతే మా బా మా బావ హ్యాండిల్ చేసేటోడు. కాకపోతే ఇప్పుడు నాకు కష్టమైపోతుంది, ఎందుకంటే సెవెన్ కల్లా మా బావ డ్యూటీకి వెళ్ళిపోతున్నాడు మార్నింగ్ టైంలో. సో ఇద్దరిని హ్యాండిల్ చేస్తూ డ్యూటీ చే సారీ పెద్దోన్ని స్కూల్కి పంపడం అంటే కష్టమైపోతుంది. సో అందుకే వీలైనంత వరకు నైట్ టైంలో ఇలా పని చేసుకున్నాం అనుకోండి, మార్నింగ్ టెన్షన్ ఉండదు. అలాగే కొంచెం లేట్గా లేసినా సరే ఈజీగా వర్క్స్ అయితే అయిపోతాయి కదా. సో అదనమాట. ఇక చూడండి ఫైనల్గా డైలీ మ్యాక్సిమం నేనైతే నైట్ టైంలో ఇలా కిచెన్ అయితే నీట్గా పెట్టేసుకుంటాను. ఎందుకంటే మార్నింగ్ లేవగానే బ్రేక్ఫాస్ట్ చేస్తానన్నమాట. ఇక నేను ఏ పని చేయను. కొంచెం పొద్దుగా లేన పొద్దున్న లేసాను అనుకోండి, సో బ్రేక్ఫాస్టే చేస్తూ ఉంటాను. ఇంకొంచెం పొద్దున్న లేస్తే మాత్రం ఇక జాడు పౌచ అదే ఇల్లు ఊడవడం తుడవడం చేస్తూ ఉంటాను అనమాట. లేదంటే రిత్విక్ని స్కూల్కి పంపించిన తర్వాతే ఏ పనైనా చేస్తానన్నమాట. ఎందుకంటే ఇద్దరు పిల్లలతో అంత పొద్దున కష్టం అవుతుంది కదా. సో అదే బ్రేక్ఫాస్ట్ చేయాలి, వాడికి టిఫిన్ బాక్స్ రెడీ చేయాలి, ఇక వానికి స్నానం చేయించాలి, వీడికి స్నానం చేయించాలి, వీడికి బ్రష్ చేయించాలి, వాడికి బ్రష్ చేయించాలి, ఇదే సరిపోతుందన్నమాట. సో అందుకే రిత్విక్ స్కూల్కి వెళ్ళిన తర్వాతే నెక్స్ట్ నా ప్రాసెస్ అయితే పని స్టార్ట్ చేస్తాను.
నేనా
కాదు మ్యాక్సిమం హౌస్ వైఫ్స్ ఇలా పిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళు మ్యాక్సిమం ఇదే ఫాలో అవుతారనుకుంటా, నాకు తెలీదు. మీరేం చేస్తారో కామెంట్ చేయండి మరి. సో ఇక ఫైనల్గా మన కిచెన్ అయితే ఇలా నీట్గా రెడీ అయిపోయింది. మార్నింగ్ అయితే చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట.
దులుపుదాం పో. అరే నువ్వెటెక్కుతాను? లేదు. అమ్మా పిచ్చోడేడి, పిచ్చోని పిలుస్తావు.
దిగుతావా దిగవా?
పిచ్చోని పిలువే. ఇప్పుడు పిలువు.
పిలుస్తా ఇప్పుడు పిలుచుడే. బయట ఉన్నాడు డోర్ దగ్గర.
వన్
అదెందుకు?
వన్
Hello Mister Bunny Rabbit, will you have some tea? Oh no thank you, not for me. I I did rather have a rocket but I want have a tea. ఏమంటుందిరా ఇటు చూడు. హలో మిస్టర్ బన్నీ రాబిట్, ఇటు చూడరా రిత్విక్, ఇటు చూడు. ఇగో ఈడు ఈ పర్సన్ ఉన్నాడు కదా, పర్సన్ అంటే ఒక అబ్బాయి. A person hello Mister Bunny Rabbit, hello Mister Bunny Rabbit అంటాడు. Will you have some tea, will you have some tea, నీకు కొంచెం టీ కావాలా అని అడుగుతుంది. తుమ్ తుమ్కో టీ చాహియే ऐसे बोल रहे हैं है ना. హో నో thank you. ఇదేమంటుంది? No no నాకు ఇప్పుడు ఏమొద్దు అంటుంది. Not for me, నాకు నా కోసం కావాలా అని అంటున్నాడు. అయితే I don't rather have a carrot, నీకు క్యారెట్ కావాలా అని క్యారెట్ ర్యాబిట్ విన్ అడుగుతుంది ఈ పర్సన్ని. But I want have tree I but I want have tea, నాకు టీ, నేను టీ తాగుతున్నా ఆల్రెడీ అని నేను అంటుండు. సో ఇది story. Hello Mister Bunny Rabbit,
Hello, Mister Bunny Rabbit.
ఇగో ఇటు ఇటు లెసన్ నేను. హలో మిస్టర్ బన్నీ ర్యాబిట్ అని వీడు అన్నాడు అన్నట్టు. So will you have some tea, నీకు కొంచెం టీ కావాలా నా దగ్గర ఉంది అంటున్నాడు. అయితే హో A B C E F G అనుకుంటున్నాను.
రిత్విక్ అయితే రాస్తున్నాడు. సో ఇక నేనైతే వానికి హోంవర్క్స్ ఇచ్చి ఇక్కడ బట్టలైనా మడత పెడదామని చెప్పి వచ్చానమాట. ఇక ఇవి మార్నింగే మార్నింగే వాష్ చేశాను. సో కానీ నాకు ఎంత పనైనా చేస్తాను కానీ బట్టలే కదా మడత పెడదాంలే అని చెప్పి పక్కకేస్తూ ఉంటాను. సో ఆల్మోస్ట్ అందరూ అంతే కావచ్చు కదా. సో అందుకే ఇది కూడా నైటే పని ఫినిష్ చేస్తే అయిపోతుందని చెప్పి స్టార్ట్ చేశాను. కానీ ఈలోపే మా చిన్నోడైతే వెంటనే వస్తూ వెంటనే నా చుట్టూ తిరుగుతున్నాడు అనమాట. సో ఇక నాకు అర్థమైంది వాడి పని నన్ను చేయనీయడని. సో అందుకే ఇక మధ్యలోనే స్టాప్ చేసేసాను. ఏం చేస్తాం ఇక రేపు మార్నింగే లేచి మడత పెడదామని చెప్పి అనుకుంటున్నాను.
వీడు ఎందుకో
అసలు ఈ మధ్య ఏమీ పని చేయనీయట్లేదు, చాలా చిరాకు తెప్పిస్తున్నాడు. అసలు ఏమైందో అర్థం కావట్లేదు. మరి హెల్త్ పరంగా అంటే జలుబు చేసి ఇలా చేస్తున్నాడా అని చెప్పి అనుకుంటున్నాను. సో ఇక స్కిప్ చేసేస్తున్నాను, ఇది మార్నింగే ఈ పని మార్నింగే చేద్దాంలే అని చెప్పి ఇక వాడిని తీసుకొని అయితే వెళ్తున్నాను అనమాట.
ఓకే ఫ్రెండ్స్, మరి ఇంట్లో పని అయితే అయిపోయింది. బట్టలు కూడా మడత పెడదాం అనుకున్నా కానీ మా చిన్నోడైతే ఇక మడత పెట్టనివ్వట్లేదు. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుందన్నమాట. సో ఇక అందుకే ఇక పిల్లల్ని అయితే పడుకోబెట్టేస్తాను. ఇంతే ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching. Bye bye.